పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. దళితులారా, దళితులారా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మాసము మహానీయుల మహోత్సవంలో భాగంగా ఏదైతే జాతీయ మాల మహానాడు చేపట్టినటువంటి కార్యక్రమం రేపు నుంచి స్టార్ట్ కాబోతుంది కనుక రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ మాల మహానాడు మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మన ఏరియాకి వచ్చినప్పుడు కరీంనగర్ జిల్లాలో ఐదో తారీఖు వస్తుంది మనకు ఈ ర్యాలీ. ఈ ర్యాలీలో భాగంగా మన మాల మహానాడు మరియు ఇతర బడుగు బలహీన వర్గాలందరినీ కలుపుకొని ఈ యాత్రను విజయవంతం చేయాల్సిందిగా మీకు పిలుపునిస్తున్నాము. లేని పక్షాన రేపు రాబో రోజుల్లో ఏదైతే బీజేపీ నాలుగు వందల సీట్లు మనం గెలుచుకున్నట్టయితే రాజ్యాంగాన్ని మారుతామని, భారత రాజ్యాంగాన్ని మారుతామని చెప్తున్నదో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన భుజాలపైనే ఉంది. అందులో భాగంగా తెలంగాణ మానవ పక్షాన మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మహాన్ జాతికి చెందిన బిడ్డలంగా, మన వారసులంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఎక్కువ ఉంది కనుక మనం పెద్ద సంఖ్యలో బయలుదేరి ఈ యాత్రకు చుట్టూ నలుమూలలా తిరుగుతున్నాం కనుక ఏ ఏ అందుబాటులో ఉన్న వాళ్ళు ఆ ఏరియాకి వచ్చేసి సంఘీభావం తెలుపుకుంటూ భారీ ఎత్తున మనకు తరలి వచ్చి దీన్ని విజయవంతం చేయడానికి మీరంతా రా కదిలి రావాల్సిందిగా కోరుతున్నాము. మీ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్, జై మాల.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీటు దేని కొరకు పెట్టడం అంటే, భారత రాజ్యాంగ రక్షణ యాత్ర అనేది గద్వాల నుంచి స్టార్ట్ అయ్యి తెలంగాణ ముప్పై మూడు జిల్లాల్లో తిరుగుతూ హైదరాబాదు ఎనిమిదో తారీఖు నాడు బహిరంగ సభ ఉన్నది. ఈ రాజ్యాంగ రక్షణను ఎందుకు అని అనుకున్నప్పుడు భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఏదైతే మతోన్మాద పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ ఇవాళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇవాళ మేము నాలుగు వందల సీట్లు వస్తే ఈ భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పి ఈ మతోన్మాదులు చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని రద్దు చేసే ప్రమా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పదవిలోకి వచ్చినటువంటి ఇవాళ మోడీ గారు కావచ్చు, ఆర్ఎస్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు వెంటనే భారతదేశం నుంచి తరిమి కొట్టాలని చెప్పి మేము ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం. ఇలా ఎందుకు అనుకున్నప్పుడు భారత రాజ్యాంగాన్ని రద్దు చేసే హక్కు నీకు లేదు. కానీ ఇవాళ భారత రాజ్యాంగాన్ని రద్దు చేయడం వల్ల ఇలా భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఇలా మళ్ళీ ఒక నలభై సంవత్సరాల కిందికి మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఇలా రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరము ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల అందరిపైన ఉన్నదని చెప్పి నేను కోరడం జరుగుతూ ఉన్నది. ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరము ఇలా పేద బడుగు వర్గాలు అందరూ కూడా దీనికి యాత్రకు సహకరించి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి మేము తెలంగాణ మాలమహానాడు నుంచి కోరడం జరుగుతూ ఉన్నది. ఎవరైతే ఇలా మతోన్మాదులు, ఇలా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇలా పదవిలో కూర్చుండబెడితే రాజ్యాంగాన్ని మార్చేస్తామన్నా, ఇలా మొన్న ఇదే కేసీఆర్ నేను రాజ్యాంగాన్ని మారుస్తా అంటే ప్రజలు ఆ పదవి నుండే తీసేసి పక్కకు పెట్టిరు. ఇవాళ రేపు మోడీ కూడా ఇదే పద్ధతిలో ఒకటి చేస్తే ఇలా మోడీ కూడా ప్రజలు పక్కకు పెట్టే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ప్రజలారా ఒకసారి గమనించి ఇవాళ మీరు ఎక్కడైనా ఓటేసుకోవచ్చు, కానీ ఈ మతోన్మాదులకు ఓటేయొద్దని చెప్పి మేము తెలంగాణ మానవాళి నుంచి పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. జై హింద్, జై భారత్, జై మాలమహానాడు.
నాడు జాతీయ మాలమహానాడుగా భారత రాజ్యాంగ యాత్రలు రేపటి నుండి జోగులాంబ మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క యాత్రను విజయవంతం చేయనీకి యాత్ర అక్కడి నుండి మరియు పాత పది జిల్లాలో పాత ముప్పై మూడు జిల్లాల్లో యాత్ర ఉంటుంది. కాబట్టి బడుగు బలహీన వర్గాల దళితులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని యాత్రను విజయవంతం చేస్తూ మరి భారతదేశంలో వివిధ గ్రామాలలో, వివిధ రాష్ట్రాలలో, మన ప్రాంతాల్లో జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాలపైన, భూ కబ్జాలు కానీ ఏవే కానీ సమస్యలు మరి మీరు చెప్పుకోనీకి మా యొక్క జాతీయ అధ్యక్షుల వారికి, రాష్ట్ర అధ్యక్షుల వారికి మాలమహానాడు దృష్టికి తీసుకొచ్చినట్టే మీ సమస్యల పరిష్కారం కోసం యావత్తు భారతదేశంలో తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డ తెలంగాణ మాలమహానాడు జాతీయ మాలమహానాడుగా ఇప్పుడు కూడా మరి ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, సీఏలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మేధావులు కావచ్చు, అదే రకంగా ఇప్పుడు సర్పంచ్ల సమస్యల కోసం కూడా ప్రతి ఒక్కరూ పాల్పంచుకొని యాత్రను విజయవంతం చేస్తూ మీ సమస్యల పరిష్కారం కోసమే తెలంగాణ మాలమహానాడు మరి ఈ యొక్క యాత్ర మొదలుపెట్టింది. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోనికి కూడా మనందరి బాధ్యత ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం మరి భారత బా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో, పూలే ఆలోచన విధానంతో మరియు జాతీయ మాలమహానాడు ముందుకు పోతుంది. కాబట్టి ఈ యాత్రలు విజయవంతం చేస్తూ మీ అందరూ కలిసి కదలి రావాల్సిందిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ రానున్న తరుణంలో మన ఓటు ఎవరికి వేయాలి, మన పట్ల ఎవరున్నారో, మన కోసం ఎవరు మాట్లాడుతున్నారు, మన యొక్క ఈ దేశ భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి కానీ మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత అన్యాయం చేసినాయి, గతంలో జరిగిన పరిస్థితులు ఏందని మీరు ఆలోచన చేసి ఇప్పుడున్న ప్రభుత్వాల పరిస్థితులు ఏ రకంగా ఉందో రాజ్యాంగం కాపాడుకోనికి మనందరం చైతన్యం కావాల్సిన అవసరం ఉంది, యాత్ర విజయవంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ నా పేరు మేడి అంజయ్య, తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మరి రాజ్యాంగ రక్షణ యాత్ర ముప్పై మూడు జిల్లాల వారీగా యాత్ర కొనసాగించడం జరుగుతుంది. మరి ఇప్పుడు మనం భారత రాజ్యాంగానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి పెనుముప్పు పొంచి ఉన్నది. మరి వాళ్ళు బావుటంగానే ప్రచారం చేస్తున్నారు. ఒక నాలుగు వందల సీట్లు ఇట్లా వచ్చినట్టయితే భారత భారత రాజ్యాంగాన్ని మార్చి మన ధర్మశాస్త్రాన్ని ప్రవేశపెడతామనేది వాళ్ళ యొక్క ఆలోచన. ఈ ఆలోచన తిప్పికొట్టవలసినటువంటిది ప్రతి బహుజనులకు కూడా ఉన్నది. అన్ని వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా ఉన్నది. దయచేసి అందరూ కూడా ఈ యొక్క యాత్రకు సంఘీభావం తెలుపవలసిందిగా మేము మాల మహానాడు పక్షాన మేము కోరుతున్నాం. మరి ముఖ్యంగా మన జిల్లాకు ఐదవ తారీఖున ఈ యొక్క యాత్ర రావడం జరుగుతుంది. కరీంనగర్ జిల్లాకు కరీంనగర్ జిల్లాకు ఈ యాత్ర ఈ యాత్రకు మనం సంఘీభావంగా అన్ని కుల సంఘాలు అన్ని కుల సంఘాలతో పాటు బహుజనులు అత్యధికంగా పాల్గొని ఇటు యాత్రను విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఒకవేళ ఇప్పుడు ఇట్లా మనము మేల్కొనకపోతే, భారత రాజ్యాంగాన్ని ఇట్లా మారిస్తే రాబో తరంలో మన పరిస్థితులు మళ్ళీ ఒక వంద సంవత్సరాలకు వెనుకడి ఉన్నటువంటి మన సంస్కృతిని మనం మళ్ళీ తిరిగి పునరావైభవంగా వచ్చేటటువంటి ఆవశ్యకత ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా గమనించండి. ప్రజలారా, ఇది ఒక ఆలోచన చేయండి. భారత రాజ్యాంగాన్ని మార్చేటటువంటి కుట్ర అనేక అనేక విధాలుగా జరుగుతుంది. మరి వాళ్ళు బావుటంగానే ప్ర ప్రచారం చేస్తున్నారు కనుక దీన్ని ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికలు మనం ఒక అస్త్రంగా ఉపయోగించి మన ఓటును ఎవరికైతే మనం వేసుకుంటామో, భారత రాజ్యాంగం మీద ఎట్లా సురక్షితంగా ఉంటుందో అదే పార్టీలను గుర్తించి మనం ఓట్లు వేయవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క రాజ్యాంగ రక్షణ యాత్రను ప్రజలందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ ప్రత్యేకంగా కోరుతున్నాం. Thank you.